Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క మాటలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూసినట్లయితే, దేనిని గూర్చియు చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత హృదయ కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఇక్కడ ప్రస్తుతం మనకి అన్ని విధాలా కూడా మనం చూసినట్లయితే రకరకాల సమస్యలు, సేవకుల గురించి, మరి వారు జరుగుతున్న మరి సువార్త ప్రచారంలో జరుగుతున్న పరిస్థితులు ఇటు విశ్వాసులకి ఇటు సేవకులకి, అలాగే దేశపరంగా చూస్తూ ఉంటే యుద్ధాలు, యుద్ధ సమాచారాలు గురించి మనం అనేకమని వింటూ ఉన్నప్పుడు, ఒకవేళ మన కుటుంబంలోనే ఏదైనా సమస్యలు మన వస్తూ ఉన్నప్పుడు ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, దేని గురించి కూడా మీరు చింతించొద్దు, కానీ ఒక్క పని మాత్రం మీరు చేయండి. ఏంటంటే ప్రతి విషయమును ప్రార్థన విజ్ఞాపనలు చేయండి, కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి. కృతజ్ఞతాపూర్వకముగా ఎప్పుడు మనము కృతజ్ఞతలు ఇతరులకు తెలియచేస్తూ ఉంటాము అంటే, వారు మనకి ఏదైనా చేసినప్పుడు మనం వెంటనే వారికి thanks అని కృతజ్ఞతలు చెప్తాం. వాళ్ళు మనల్ని ఇచ్చిన మాట ప్రోత్సాహకరమో, ఏదైనా మనకి సహాయం చేసినప్పుడు క్రియల వల్ల కానీ మాట వల్ల కానీ ఏదైనా మనకి సహాయం చేసి మనం ప్రోత్సాహపరుస్తూ ఉన్నప్పుడు thanks అని మనం చెప్తూ ఉంటాం. సో ఇక్కడ దేవుని వాక్యం కూడా చెప్పబడుతున్న మాట, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయడంటే, ఆయన మనకు మనం దేన్ని ఆశిస్తున్నామో, దేని కొరకు మనం చింతిస్తూ ఉన్నామో, దేని కొరకు మనము ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉన్నామో వాటిని మనకు అనుగ్రహించినందుకు ఆయనకు ముందుగానే కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉండాలంట. అప్పుడు ఏం జరుగుతుంది అంటే, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం. అంటే మన తలంపులు, మనకి సమస్యలు వచ్చినప్పుడు, మన కష్టాలు వచ్చినప్పుడు, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు, మనకి తట్టుకోలేని పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉన్నప్పుడు, ఎన్నెన్నో రకరకాల ఛాలెంజెస్ మనకి ఎదురుగుండా ఉన్నప్పుడు మన మనస్సు, మన యొక్క హృదయము, మన తలంపులు అనేక విధాలుగా వెళ్ళిపోతూ ఉంటాయి, చాలా స్పీడ్గా పరుగులెడుతూ ఉంటాయి.
ఎప్పుడైతే మనం కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి స్తుతులు అర్పిస్తూ ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ ఉంటామో అప్పుడు జరిగే విషయం ఏంటి అంటే, ఆ యొక్క స్పీడ్గా పరిగెడుతున్న హృదయం కానివ్వండి, తలంపులు కానివ్వండి, మనస్సు కానివ్వండి, వీటన్నిటినీ కూడా దేవుడు సమాధానపరుస్తూ ఉన్నాడు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము మన హృదయాల్లోనికి వస్తూ ఉంది, మన మనసుల్లోనికి వస్తుంది, మన ఆలోచనలోనికి వస్తూ ఉంది. అప్పుడు అన్నీ కూడా ఏమైపోతూ ఉన్నాయంటే కంట్రోల్లోనికి వచ్చేస్తూ ఉన్నాయి. ఎందుకు మనకి బీపీలు షుగర్లు ఎన్ని ఎందుకు వస్తూ ఉన్నాయి? టెన్షన్స్ తట్టుకోలేక కదా. ఈ టెన్షన్స్ ఏమీ లేకుండా అన్నీ కూడా చక్కగా నిమ్మళంగా అయిపోతాయంట. ఎప్పుడు అంటే కృతజ్ఞతతో దేవునికి మనము స్తుతులు అర్పిస్తూ ప్రార్థనలు విజ్ఞాపనలు మనం చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సమాధానము మనలను ఏలుతూ ఉంటుంది. మన మనస్సును, మన హృదయాన్ని, మన తలంపులను ఏలుతూ ఉంటుంది. ఎప్పుడైతే దేవుని యొక్క సమాధానం మన యొక్క హృదయంలోనికి వచ్చిందో నెమ్మది, చెప్పలేనంత నెమ్మది మనలను ఏలుతూ ఉంటుంది. చాలా నిమ్మళంగా ఉంటాం, ఏ విధమైన టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును నడిపించును గాక. ఆమెన్, ఆమెన్. కాబట్టి దేనిని గూర్చి చింతించవద్దు. God bless you. ప్రేమగల మా దేవా, దయగల మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, నమ్మదగిన సహాయకుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువ ఏ ఏ విషయాలలో ఎవరెవరు ప్రభువ చింతిస్తూ ఉన్నారో, దుఃఖపడుతూ ఉన్నారో, వేదనతో ఉన్నారో, నలిగిపోతూ ఉన్నారో నాయన, పరిస్థితులను తట్టుకోలేక కృంగిపోతూ ఉన్నారు నాయన, అట్టి బిడ్డలందరి కొరకును నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, కృతజ్ఞతాపూర్వకంగా వారు వారి విన్నపాలన్నీ మీకు తెలియచెప్పినట్లుగా దేవా, మీరు ఆల్రెడీ జరిగించారని నమ్ముతూ మీకు స్తుతులు చెల్లించినట్లుగా, ప్రార్థన విజ్ఞాపనలతో నాయన మీ సన్నిధిలోనికి వారు వచ్చినట్లుగా మీ కృపను మీరు వారికి ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం వాళ్ళ హృదయాలకి, తలంపులకి ప్రభు ఆలోచనలకి కావలి ఉండి వారిని నిమ్మలపరిచి సమాధానపరుస్తూ ఉన్నందుకు ప్రభువ మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండుగాక. మీరు ఇప్పటికే ఇతరులకు షేర్ చేస్తూ ఉన్నారు, మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేశారు, ఇతరులకు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లైక్ చేయమని చెప్పండి. సో దేవుని యొక్క కృప మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంది. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.